హాయ్ అండి. మరి మామూలుగా మనం చూస్తూ ఉంటాం, చాలామందిని చూస్తూ ఉంటాం మనం. ఎట్లాగూ అంటే చాలా అనవసరమైన విషయాల్లో వెళ్తూ ఉంటారు. ఎవరెవరు ఫోటోలో పెట్టుకుంటారు, సంబంధం లేని వాళ్ళు ఫోటోలు పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారు, అసలు తప్పు కదా అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇంకోటి ఏంటంటే విషయం, అవి ఎవరు పట్టించుకోరండి. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఖడ్గం సినిమా తీశారు కదా కృష్ణవంశీ డైరెక్టరు. ఆయన ఒక విషయం, ఆయన ఒకళ్ళతో మాట్లాడుతూ, ఒకళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన ఏం మాట్లాడతాడంటే, ఇది నేను చాలా పర్సనల్గా నేను తీసుకున్నాను అనమాట. ఈ విషయాన్ని చాలా పర్సనల్గా తీసుకున్నాను. ఎందుకు అంటే డెఫినెట్గా చాలామంది స్పందించాలి, ఇట్లాంటి విషయాలు పట్టించుకోకుండా ఉండటానికి వీల్లేదండి. మనకెందుకులే, మనకేం పట్టిందిలే, మనకే మన సమస్య కాదు అని అనుకోవటానికి వీల్లేదండి. ఏంటంటే ఆయన ఎప్పుడో హైదరాబాద్లో పాత బస్తీకి వెళ్ళారట. ఆయన వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ ఒక ఆటోమొబైల్ వర్క్షాప్కి ఒక స్కూటరు స్పేర్ పార్ట్స్ ఏదో అక్కడికి వెళ్తే బిన్ లాడెన్ ఫోటో ఉందిట. ఆయన చూశారట అక్కడ ఆ షాపులో. ఇదేంటి ఆలోచించే వాళ్ళు, కాస్త కొంచెం అవేర్నెస్ ఉన్నవాళ్ళు, సోషల్ అవేర్నెస్ ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఆలోచిస్తారండి. అయితే ఆయన కూడాను ఇదేంటి అబ్బా, ఇదేంటి బిన్ లాడెన్కి సంబంధం ఏంటి, మనకి ఆంధ్రప్రదేశ్, మన ఇండియా, మనకి శత్రువు అయిన ఈ బిన్ లాడెన్ని మన వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు ఇక్కడ అంటే, అది ముస్లిం షాప్ అనమాట. వీళ్ళు ఎందుకు ముస్లిమ్స్ ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళ దేశం ఇది కదా, బిన్ లాడెన్ కాదు కదా వాళ్ళకి లీడరు, ఇదేంటబ్బా అని చెప్పి ఆయన ఇగ్నైట్ అయింది, ఆయన ఒక స్పార్క్ మెదిలింది ఆయన బుర్రలో. తర్వాత ఇంకొకసారి ఇంకొక ఇన్సిడెంట్లో ఏంటంటే, ఆటో వెళ్తుంటే పర్వేజ్ ముషరాఫ్ ఉన్నాడు కదా, ఆయన ప్రెసిడెంట్, ఆయన అక్కడ ప్రెసిడెంట్ ఉండేవాడు కదా, పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఉండేవాడు కదా పర్వేజ్ ముషరాఫ్. ఆయన కూడా మనకి బాగానే మనకి వ్యతిరేకంగా చాలా పనులు చేశాడు, చాలా విషయాల్లో చాలా పనులు చేశాడు. అయితే ఇదేంటి ఈ ఆటో వెనకాల పర్వేజ్ ముషరాఫ్ ఫోటో ఎందుకు పెట్టుకున్నారు వీళ్ళు, ఇదేంటి తప్పు కదా అసలు, ఎవ్వరు అడగరా, అసలు ఎవ్వరు అడగరా. మొన్నేమో బిన్ లాడెన్ ఫోటో చూశాను అక్కడ, ఇక్కడేమో పర్వేజ్ ముషరాఫ్ చూశాను ఇక్కడ, ఇది వేరే వేరే దేశం కాదు కదా, మన దేశంలోనే ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ అనేది. అంటే అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడు, ఈ ఆంధ్రప్రదేశ్ అనేది మన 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 దేశంలోనే ఉంది. మన దేశం మరి ఒక రకమైన సావరిన్ కంట్రీ కదా. మరి ఇట్లాంటప్పుడు మరి మన దేశాన్ని ఎవరైతే శత్రువులుగా భావిస్తారో, మన దేశాన్ని ఎవరైతే ఒక వ్యతిరేకత, దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారో వాళ్ళ ఫోటోలు ఇక్కడెందుకు పెట్టుకోవటము, అసలు ఎవరిది తప్పు, వీళ్ళు పెట్టుకున్న వాళ్ళది తప్ప, లేకపోతే ఎవరు అడగని వాళ్ళు, ఎవరు ప్రశ్నించని వాళ్ళది తప్ప, లేకపోతే గవర్నమెంట్ తప్ప, పోలీసులది తప్ప, అసలు ఎవరిది తప్పు అనేది ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. నాకు చాలా బాగా నచ్చిందండి. నేను కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను. ఇది ఒక్క విషయమే కాదు, మామూలుగా జనరల్గా మనకి ఒక అన్ఫెయిర్గా అనిపించిన విషయాలు చాలా ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఈ విషయంలో నేను కనుక వీడియోలు చేస్తున్నప్పుడు ఏంటంటే చాలామందికి వాళ్ళు నొచ్చుకుంటూ ఉంటారు, బాధపడుతుంటారు. ఇది అందరినీ కొంతమందిని బాధ పెట్టాలి అని తీసే వీడియోలు కాదండి. ఏంటంటే ఇవి మామూలుగా హ్యూమన్ బీయింగ్స్కి ఉండే ఒక రకమైన ఎమోషన్స్ అనమాట. ఒక రకమైన ఎమోషన్స్ అనొచ్చు, లేకపోతే మనకి ఉండాల్సిన దేశభక్తి. దేశభక్తి అంటే జెండాలు పట్టుకుని జై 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 భారత్ జై భారత్ అని తిరగక్కర్లా. కానీ ఏంటంటే ఇట్లాగూ మనకి వ్యతిరేకంగా పనిచేసే శక్తులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వీళ్ళని మనం ప్రశ్నించాలి. ఇదేంటి ఎట్లా అంటే సరే అఫ్కోర్స్ వాళ్ళు చావగొడతారు, అందులో పాత బస్తీలో ఎట్లా ప్రవర్తిస్తారో వాళ్ళు. అయితే ఇట్లా ఆలోచించి ఆయనకి ఆలోచన వచ్చి వాళ్ళ వాళ్ళ టీంతో చర్చించడం మొదలుపెట్టారట. మొదలు పెడితే ఎంత ఇంకా అసలు ఎట్లాగూ భారతదేశానికి అసలు స్వాతంత్రం ఎట్లా వచ్చింది, స్వాతంత్రానికి ముందు ఎవరెవరు ఉండేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళకి అంటే ముందు మొఘల్స్ ఉండేవాళ్ళు, మనకి ఎట్లాగూ వచ్చింది, మన స్వాతంత్రం ఎలా వచ్చింది, మా అంతా స్వాతంత్రం రావటానికి ముందు ఈ కళింగ సామ్రాజ్యం ఎట్లా ఉండేది, మగధ సామ్రాజ్యం ఎట్లా ఉండేది, మౌర్య సామ్రాజ్యం ఎట్లా ఉండేది, ఇవన్నీ కూడా ఆయన బాగా ఆలోచించడం మొదలుపెట్టి వాళ్ళతో చర్చించి మొత్తం అసలు ఏంటి, అసలు కాశ్మీర్ సంగతి ఏంటి, అసలు లేకపోతే LOC ఏంటి అసలు, ఇట్లాంటివన్నిటిని కూడా డీప్గా ఈ డెప్త్లోకి వెళ్ళాట ఆయన. అప్పుడు ఇవన్నీ కూడాను అర్థమైపోయినాయట. అర్థమైపోయిన తర్వాత మనలో కూడాను మనలో ఉండే వాళ్ళల్లో కూడాను శత్రువులు ఉన్నారు. మనకి మనం ఏదో మనందరం ఒకటే దేశం అనుకుంటాం, కానీ మన దేశంలో ఉండేవాళ్ళు గద్దారులు అంటారు కదా, అట్లాగనమాట. అట్లాంటి వాళ్ళందరినీ చూస్తూ ఉంటాం మనం. నేను చూస్తూ ఉంటానండి బాగా, మనలోనే ఉంటారు కానీ మనకి శత్రువులుగా ప్రవర్తిస్తూ ఉంటారు. మన ఫ్యామిలీస్ కూడా అంతే, మనతో మంచిగా మాట్లాడతారు, మనతో అవతలికి వెళ్ళి మనకి బ్యాక్ స్టాపింగ్ చేస్తూ ఉంటారు. లేకపోతే మన ఫ్రెండ్స్ ఉన్నారు, మన ఫ్రెండ్స్లో మన సర్కిల్లో బాగా మాట్లాడతారు, అవతలికి వెళ్ళిన తర్వాత మన గురించి ఇష్టం వచ్చినట్టు తూలనాడి మాట్లాడుతూ ఉంటారు, మొత్తం క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటారు అన్నమాట. అయితే ఇట్లాగే దేశాలుగా వచ్చే మనుషుల తత్వం ఎక్కడికి పోదు కదండి. ఎక్కడైనా అదే మనుషులు ఒక ఫ్యామిలీలో ఉన్నా, లేకపోతే ఒక గ్యాదరింగ్లో ఉన్నా, ఒక ఫంక్షన్లో ఉన్నా, లేకపోతే ఒక కుటుంబంలో ఉన్నా, లేకపోతే ఒక ఫ్రెండ్షిప్ గ్రూప్లో ఉన్న మనుషులంటే వాళ్ళు మారరు కదా. కాబట్టి ఆయన ఇట్లాగే ఆలోచించి ఆలోచించి మొత్తానికి ఏంటంటే ఒక ఖడ్గం అనే ఒక సినిమా రూపుదాల్చిందిట. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు నేను ఇప్పుడంటే కారు నడపటం మానేశాను, డ్రైవింగ్ చేయటం, కానీ చాలా పర్ఫెక్ట్ డ్రైవర్ అనమాట. 45 years drive చేసేదాన్ని, ఫియట్ దగ్గర నుంచి డ్రైవ్ చేస్తూ ఉండేదాన్ని, మారుతి దీని దాకా చేసేదాన్ని మారుతి. అయితేనండి అయితే ఏంటంటే, నేను ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు నా కారుకి ఏదైనా ఒక పెద్ద ఇంత బండరాయి కనిపించింది అనుకోండి, దాన్ని నేను అక్కడే ఆగి, అంటే నాకు కుదిరితే కనుక, నేను ఇప్పుడు నాకు శక్తి లేదు అంతగా, నేను ఆ బండరాయిలు కదిలించలేను. ఇంత రాయి అయితే కదిలించగలుగుతా కానీ ఇంత పెద్ద రాయి ఒక 15 కిలోల రాయి అయితే నేను కదిలించలేను. 15-20 కిలోలు ఎవరినో పిలుస్తాను, పట్టుకుంటాను, ఇదిగో మన ఇద్దరం కలిసి ఇదిగో అది. ఎందుకంటే ఇది మనకి అవేర్నెస్ ఉండాలి. మనము ఈ దేశంలో పౌరులుగా, ఈ రోడ్డు మీద తిరిగే పౌరులుగా మనం దానిని వాడుకునే, ఆ రోడ్డుని వాడుకునే హక్కు ఉంటుందండి. ఆ రోడ్డుని బాగు చేసుకునే హక్కు కూడా మనకే ఉంటుంది. బాగు చేసుకునే బాధ్యత కూడా మనకే ఉంటుందన్నమాట. కాబట్టి చాలా గొప్ప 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 వాళ్ళకి గొప్ప గొప్ప ఐడియాలు వస్తూ ఉంటాయి, గొప్ప గొప్ప ప్రశ్నలు బుర్రల్లో ఉద్భవిస్తూ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటివి దానికి అన్ని ఉద్భవించినప్పుడు గొప్ప గొప్ప సినిమాలు వెలువడుతూ ఉంటాయి. కృష్ణవంశీతో నాకు పరిచయం లేదు, కానీ ఆయన సినిమాలు, మురారి ఆయన సినిమానే అనుకుంటాను, if I not in mistaken. అయితే మంచి మంచి సినిమాలు తీశాడు ఆయన. ఖడ్గం కూడా చూశానండి నేను. అయితే చాలా మంచి మంచి సినిమాలు ఒక అవేర్నెస్ కల్పించడానికి కావచ్చు, లేకపోతే ఒక మెసేజ్ ఇచ్చేవి కావచ్చు, లేకపోతే ఫ్యామిలీకి సంబంధించిన మెసేజ్లు ఇవ్వటానికి కానీ. నేను సినిమా వాళ్ళని ఎంత ద్వేషిస్తానో, సినిమా వాళ్ళు చాలామందిని నేను చాలా ఇష్టపడతాను, చాలామంది సినిమాలను ఇష్టపడుతూ ఉంటా. పైగాను చాలామంది వ్యక్తిగతంగా కాకపోయినా వాళ్ళు తీసే వాళ్ళ వర్క్స్, వాళ్ళ పెర్ఫార్మెన్స్ నేను ఇష్టపడుతూ ఉంటా. వాళ్ళల్లో కృష్ణవంశీ ఒకడు అనమాట. కాబట్టి ఖడ్గం అనే దానికి ఎక్కడ బీజం పడింది అని ఆయన చెప్పింది అర్థం చూసిన తర్వాత నాకు అర్థమైందంటే, ఓహో ఖడ్గానికి దీనికి వెనకాల ఉన్న కథ ఇదే అని అర్థమైంది. కాబట్టి ఏదో మీకు కూడా మీతో నేను పంచుకుంటే మీరు కూడా హ్యాపీ అవుతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మళ్ళీ ఇంకొక టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.